దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం బాగున్నాం. మరొక రోజులో మనము కొనసాగుతూ ఉన్నాం. దేవుడు చాలా మంచివారు అయి ఉన్నారండి. దేవుడు మన పట్ల ఎంతగానో కృపా కనికరములు చూపుచున్నటువంటి దేవుడుగా ఉన్నారు. ఆయన ప్రక్కన ఎవరిని పెట్టడానికి కూడా అర్హత లేదు ఎవరికి కూడా. అది బంధాలే కావచ్చు, బంధుత్వాలే కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. ఆయన అంత గొప్ప సాటి లేని వారై ఉన్నారు. అందుకనే మహోన్నతుడై ఉన్నారు. ఆయన మహోన్నతుడై ఉన్నారు. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. రండి, ఈ దినం కూడా మీకు ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రూతు గ్రంథము అనే పుస్తకం ఉందండి. స్త్రీల పేర్ల మీద రూతు గ్రంథము, ఎస్తేరు గ్రంథం అని రెండు పుస్తకాలు ఉన్నాయి. ఈ యొక్క రూతు గ్రంథంలో అనేక విషయాలు నేర్చుకొనవచ్చు. రూతు గ్రంథము మరి మనలాంటి అనేకులకు, ఏది ఒకప్పుడు దేవునికి దూరంగా ఉండి దేవుడు ఎవరో తెలియక, దేవునికి నాకు ఎటువంటి సంబంధం లేదని జీవిస్తూ మరి పాప శాపాలలో బంధకాలలో కొట్టుకొని పోతున్నటువంటి మనలాంటి అనేకులకు రూతు గ్రంథం చక్కని ఉదాహరణగా ఉంటుంది. ఈ ప్రేమ కలిగిన ఉన్నతమైన దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల ఎంత గొప్పగా ఉన్నదనే దాని గురించి మనం ఈ రూతు గ్రంథంలో నేర్చుకొనవచ్చు. ప్రియమైన దేవుని వార్లరా, రూతు గ్రంథంలో మొదటి అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుంటే, అందుకు రూతు నా నా వెంబడి రావద్దని నన్ను విడిచి పొమ్మనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించిన చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవునికి మహిమ. అందుకు రూతు అన్నప్పుడు అనేక సంఘటనలు జరిగినాయి. అంతకుముందు అనేక సంఘటనలు జరిగినాయి. మరి ఎలీమెలెకు అనే అతను, నయోమి అనే ఆమె, మహ్లోను కిల్యోను అనువారు, ఆ కుటుంబం దేవుని సన్నిధి అయిన మరి స్థలం విడిచిపెట్టి, బెత్లెహేము విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళారు వాళ్ళు. దేవుడు నివసించే పట్టణం బెత్లెహేం, దేవుడు స్థలం బెత్లెహేం, దేవుడు సంచారం చే సంచారం చేస్తున్న స్థలం బెత్లెహేం.
దేవుని ప్రజలు, దేవుడు చేత నిర్ణయించబడిన ప్రజలు, అక్కడ ఉండాల్సిన వాళ్ళు మరొక చోటకు వెళ్ళారు. అవునండి, దేవుని ప్రజలు ఉండవలసిన చోట ఉండక మరొక చోట మరొక చోట ఉంటే వారికి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, కష్టాలు కూడా ఎదురవుతాయి, నష్టాలు కూడా వాటిల్లుతాయి అనే ఈ పుస్తకం చాలా గొప్ప ఉదాహరణగా మనకుంటుంది. రూతు గ్రంథం ఒక ఒక కుటుంబం తీసుకునే నిర్ణయం, ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం ఆశీర్వాదంలో కన్నా నడిపిస్తుంది, శాపంలో కన్నా నడిపిస్తుంది. దేవుడు ఎంత గొప్పవారై ఉన్నారంటే అన్నీ ఆయన స్వాధీనంలో ఉంచుకునేటప్పటికీ కూడా నిర్ణయం తీసుకోవటం అనేది మనకు అప్పగించి ఉన్నాడు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అంటే దేవుని విషయాలు తెలని తెలియనంత వరకు మనుషుడు ఎలా ఉండాలనే సంగతి ఎరిగిలేడండి. ఎందుకంటే స్వాభావికంగా మనుషుడు పుట్టుక నుండే తప్పిపోయి ఉన్నాడు, దేవునికి దూరస్తుడు అయిపోయి ఉన్నాడు, అపరాధముల చేత పాపముల చేత బంధించబడి ఉన్నాడు. అందుకని పరిశుద్ధుడైన దేవునిని, ఆయన యొక్క జాడను, ఆయన యొక్క ఉనికిని కనుగొనలేకపోతే ఎలాగ జీవించాలనేది అర్థం కాదు. అందుకని తన ఇష్టం వచ్చినట్టు తను జీవిస్తూ కొంతమంది కొంతమంది కాదు అనేకులు వారి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తూ, వారు ఇష్టం వచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ కుటుంబీకులను ఇబ్బంది పెట్టుచు, వారు ఇబ్బంది పెట్టుచు, సమాజాన్ని ఇబ్బంది పెట్టుచు ఏమండి చాలా అయిపోతున్నారు కదా. ఒక వ్యక్తికి దేవుడు పరిచయం అయితే, ఒక వ్యక్తి దేవుని యొక్క మనసు అర్థం చేసుకోగలిగితే, పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆ యొక్క దేవుని యొక్క మంచితనాన్ని ఒక వ్యక్తి, ఒక కుటుంబం అర్థం చేసుకోగలిగితే ఆ స్థితి చాలా ఉన్నతమై ఉంటుంది. ఈ యొక్క కుటుంబము ఈ యొక్క కుటుంబము ఎలీమెలెకు, నయోమి, మహ్లోను, కిల్యోను అనే ఈ కుటుంబము దేవుని వాతావరణంలో నుండి పక్కకి వెళ్ళిపోయారు. దేవుడు వారిని ఉంచిన చోట నుండి పక్కకి వెళ్ళిపోయారు. ఉండవలసిన చోట ఉండకుండా పక్కకి వెళ్ళిపోయారు. వారి నిర్ణయం చూడండి, చాలా భయంకరమైన నష్టాన్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత ఆ మహ్లోను, కిలియోను అనేవారు ఆ ఇద్దరు మగపిల్లలకి అక్కడ మోయాబు దేశంలో పెళ్లి చేశారు, అన్యుల్ని చేసేసారు, వాళ్ళిద్దరు చనిపోయారు. ఆ తర్వాత ఎలీమెలెక్ అనేవాడిని చనిపోయాడు. ఆ తర్వాత నయోమి, రూతు, ఓర్పా, రూతు ఓర్పా వారిద్దరు కోడళ్ళు, నయోమి, వారు ముగ్గురు పురుషులేమో వెళ్ళిపోయారు, చనిపోయారు, స్త్రీలేమో మిగిలారు.
అయితే మరలా ఈ యొక్క నయోమి నా దేశానికి నేను వెళ్ళాలి అని అను మళ్ళీ ఇటు నిర్ణయం తీసుకుంది. అక్కడ జరిగిన జరగాల్సినంత నష్టం అయిపోయిన తర్వాత ఇటు నిర్ణయం తీసుకుంది. ఇటు నిర్ణయం తీసుకొని మరలా వస్తూ ఉన్నప్పుడు, అమ్మ మీరు మీ ఇంటికి వెళ్ళండి అని చెప్పి కోడలతో అన్నప్పుడు ఆ కోడళ్ళలో ఒక ఆమె ఓర్పా అని ఆమె సరేనత్తయ్య బాయ్ అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చదువుకున్న పదహారో వచనంలో ఏమేమో రూత్ అయితే నా వెంబడి రావద్దని నువ్వు అనొద్దు, నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళను, నేను నీతోనే ఉంటాను. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే నీ దేవుడే నా దేవుడు. ఈ మాట చెప్పడానికి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. నీ దేవుడే నా దేవుడు. ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం, దేవుని పట్ల ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం ఆశీర్వాదంలోనికి నడిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క దేవునికి దూరంగా ఉన్న, దూరంగా జీవించే రూతు మోయాబు దేశస్థురాలు, వాళ్ళ తాతలు కానీ వాళ్ళ తండ్రులు కానీ వారి యొక్క బ్యాక్గ్రౌండ్లు ఎవరు దేవునికి సంబంధం లేనట్లుగా జీవించారు వారందరూ కూడా. ప్రియమైన దేవుని వార్లరా, ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం అదే దేవుని విషయంలో ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. దేవుని చిత్తమైతే మరొక దినాన ఈ యొక్క మాటలను కొనసాగిస్తాను. ఈ రూతు మంచి నిర్ణయం తీసుకుంది, ఆశీర్వదించబడింది. నీవు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ఈ మాటలు నీకు తెలియపరచట్లో సంతోషిస్తూ ఉన్నాను. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేయాలని మీ కొరకు ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అవునయ్యా, ఒక కుటుంబం అయినా ఒక వ్యక్తి అయినా తీసుకునే నిర్ణయం మీద అక్కడ ప్రభావితం చూపుతారు. తండ్రి, ప్రియ ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని మీ నామాన్ని మహిమపరచడానికి కృప చూపండి, ఆశీర్వదించండి, దీవించండి, తోడైనమని యేసయ్య ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.